Audio Jungle.
Welcome to TJ9 news.
ప్రతి సొసైటీలో గీత కార్మికుడికి ఉపయోగపడేలా రెండు వైన్ షాపులు ఉపయోగపడాలి. మన ఎవరో దళాలు తినేయడానికి, ఇక్కడ నాయకులకి ఏమో మన గీత కార్మికులు సర్టిఫికేట్ ఇచ్చే దాని దగ్గర దెబ్బడానికి కాదు. ప్రతి కార్మికుడికి
ఇంకోటి ఏంటంటే కొంతమంది మొన్న ఒకసారి మా సంఘంలో జరిగింది, అది కూడా ధృవీకరణను.
ప్రతి కార్మికుడికి మనం ఎంత పేమెంట్ అని ప్రకటించాలి. వైన్ షాపులు వచ్చిన వెంటనే ఎవరైతే
ఉన్న 26 జిల్లాల్లో 175 నియోజకవర్గాల్లో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసిన సమావేశం తునిలో ఏర్పాటు చేసిన. నేను ఏ విధంగా అయితే పోరాటం చేశానో, నేను మరి ఎవరన్నా వెనకాలండి షాపు కానీ అయితే ఆ విధంగా పోరాటం చేసి ఆ షాపును తీయించే వరకు కూడా పోరాటం చేయటం మానను. ఆలోచించండి. అవునే, అందుకని ఏంటంటే మనం ఒకటే ఒక విషయం, ఈ రాష్ట్రంలో మొదటిసారిగా తునిలో ఏర్పాటు చేశారు కాబట్టి ఈ తుని నియోజకవర్గం శెట్టిబలిజ సంఘం ప్రెసిడెంట్ అవునే ఈయన ట్రెజరర్ వచ్చారు. దీనికి సంఘానికి మూల స్తంభాలు పిల్లి శ్రీనివాస్ గారు, తుట్టా లోవరాజు గారు, అనుసూరి అప్పారావు గారు, అలాగే గుర్తుకు రాంబాబు గారు, ఎవడే సింగు సూరిబాబు, ఇలాంటి వాళ్ళందరూ కూడా బలంగా నిలబడ్డారు. మేము పోరాటం చేసినట్టు వెనకాల నిలబడ్డారండి. ఎవరు వస్తున్నారు? మీటింగ్ అంటే ఎలా? అవునే, మీటింగ్ అంటే ఎలా? ఒక సీఏ 6,50,000 చెప్పేస్తే తొక్క తీసి వసూలు చేశాను నేను. మీరందరూ చూశారు కాబట్టి ఏ వసూలు చేయలేదా? తొక్క తీసి వసూలు చేసి సీఏని ఎస్ఐని నలుగురు సస్పెండ్ చేయించి 6,50,000 రిటర్న్ వసూలు చేశాం. మనందరూ పంచుకోవాలి డబ్బులయ్యి. ఎక్కడెక్కడ వాళ్ళు చేసిన డబ్బులన్నీ మనం తీసుకున్నాం. యూనిటీ ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఈ రెండు షాపుల మీద ఒక 20 కోట్ల రూపాయలు ఇన్కమ్ వస్తుంది. అవునే అవునే, పెట్ల కంచి గారు అబ్బాయి డాక్టర్ గారు 20 కోట్ల రూపాయలు, 20 కోట్ల రూపాయలు మన సంఘానికి వస్తే కేంద్ర సంఘం ఒక 5 కోట్ల రూపాయలు నిధి ఏర్పాటు చేసుకున్న 18 సంఘాలకి ఇదిగో ఇంత పర్సంటేజ్ నా అకౌంట్లో వేస్తే ఆ సంఘం ఏమవుతుంది? ఏమవుతుంది? డబ్బులుంటే ఏమవుతుంది? అందుకని ప్రతి ఒక్కరు కూడా మన కుల సంఘాన్ని నిలబెట్టారు, గీత కార్మికులు నిలబెట్టారు, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు నిలబెట్టారు. డబ్బు ఏ రోజైతే వచ్చిందో పదవులన్నీ మనకే వచ్చేస్తాయి. అవునే, పదవులన్నీ మనకే వచ్చేస్తాయి. ఒరే వీళ్ళు యూనిటీ కొడతారా? ఏమంటే టీడీపీ వాళ్ళు ఓట్లు ఎంచుకుంటున్నారు, వైసీపీ వాళ్ళు ఓట్లు ఎంచుకుంటున్నారు. లోవతల్లి దేవస్థానంలో ఏమైనా ఒక పోస్ట్ ఇస్తున్నారా? ఎవరన్నా అడిగారా?
ఏమంటే అన్నవరంలో ఎవరన్నా అడిగారా?
ఎవరైనా అడిగితే మీరు పట్టుకోవాలని ఎవడ వెనకాల రాలేదు కదా.
ఎంతో మందికి ఇస్తలేరు. మన సంఘీయులందరూ కూడా మన సంఘీయులందరూ కూడా ఏమంటే మన సంఘీయులందరూ కూడా యూనిట్గా ఉండాలి. ఏమంటే నేను వచ్చి 2015 2016 ఏమంటే నవంబర్ 28వ తారీఖున ఏ ఊరండి అది? డి పోలవరం సభలో నేను మాట్లాడా. అప్పుడు స్టార్ట్ చేశా. నేను తిరిగా, నా వెనకాల మీరు ఎలా తిరిగారు? నా వల్ల తిరగడం వల్ల సంఘానికి వాల్యూ పెరిగిందా, వాల్యూ పోయిందా? వాల్యూ పెరిగింది. మీరు ఇవాళ రాష్ట్రంలోనే, ఆంధ్రప్రదేశ్లోనే, తుని నియోజకవర్గంలోనే గీత కార్మికులు, చట్టబద్ధ కులానికి చెందిన వ్యక్తులు ఒక సంఘం ఏర్పాటు చేసుకుని బయట వ్యక్తులు రాకుండా, సంఘంలో విచలనం కాకుండా మీరు 2 షాపులు వేసినట్టయితే 20 కోట్ల రూపాయలు రోజులో 10,000 20,000 సంపాదించిన డాక్టర్ కూడా ఇవాళ రోడ్డు మీద వచ్చి జాతి జాతి అంటున్నాడు. ఆలోచించండి, మనం ఎంత యూనిట్గా ఉండాలి. అందుకని ఏంటంటే ఇక్కడ తీసుకున్న నిర్ణయం మంచి నిర్ణయం. ఈ తుని నియోజకవర్గానికి 2 షాపులు సెలెక్ట్ అవుతాయి. 2 షాపుల్లో ఇంచుమించులో 18 సొసైటీలు ఉన్నాయి. 28,000 మంది జనాభా ఉన్నారు. మన వెనకాల దొంగలు తయారవుతారు. నువ్వు షాప్ అయి నిన్ను కడతానంటాడు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజెంట్ ఉన్న షాపులకు 2 లక్షల రూపాయలు పెట్టారు. కానీ గీత కులాలకి ఇంకా జీవో రిలీజ్ చేయలేదు. ఎంత కట్టమంటారో తెలీదు, ఎంత కట్టవలసి వస్తుందో తెలీదు. కట్టవలసి వస్తే గీత కుల సంఘాలకి 2 షాపులుంటే 500 అప్లికేషన్లు పడతాయి. 500 అప్లికేషన్లు పడేటప్పుడు పక్క జిల్లా నుంచి వచ్చి కూడా వేస్తారు, పక్క రాష్ట్రాల నుంచి కూడా వేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ తిరు నియోజకవర్గంలో యనమల రామకృష్ణుడు గారు చెందిన వ్యక్తి, ఎమ్మెల్యే, కురువృద్ధుడు, రాజకీయంలో మంచి పట్టుత్వం ఉన్నవాడు. ఆయన దగ్గరికి మీరు అందరూ వెళ్ళి తుని నియోజకవర్గం శెట్టిబలిజ సంఘం, తుని నియోజకవర్గంలో ఉన్న గీతకుల సంఘాలు 18 సంఘాలు ఏకమై మీరు ఎన్ని షాపులు ఇస్తే మేము ఆ 2 షాపులకి ఇద్దరే, ఏమంటే సంఘం ఎవరైతే నిర్ణయిస్తే ఆ నిర్ణయంలో ఇద్దరే 2 షాపులకి వేసి ఆ షాపులు కానీ మనం తెచ్చుకున్నామంటే 2 షాపులు ఎవరికి ఇచ్చినా శెట్టిబలిజ సామాజిక వర్గానికే ఇస్తారు. కానీ 500 మంది ఎత్తే కనీసం 1,00,000 రూపాయలు పెడితే 5 కోట్ల రూపాయలు మన సొమ్మే పోతుంది. ఎంత పోతుంది? 5 కోట్ల రూపాయల సొమ్ము మనకు సొమ్ము పోతుంది, కానీ ఇద్దరికే వస్తుంది. అందుకని నేనేమన్నానంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి నియోజకవర్గంలో ఉన్న గీత కార్మిక సోదరుల ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి తుని నియోజకవర్గంలో ఏ విధంగా అయితే ఇలా మీటింగ్ పెట్టుకుని నిర్ణయం తీసుకున్నారు, నియోజకవర్గంలో ఒక సంఘం ఉంటుంది, 18 సొసైటీలు ఉన్నాయి, అత్యంత వెనుకబడి ఉంటాయి. ఒక మీటింగ్ ఒక సంఘం పెట్టుకుని నియోజకవర్గం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి, ఇగోండి మాకు ఇచ్చిన మా నియోజకవర్గంలో 2 షాపులు ఇచ్చారు కాబట్టి మా నియోజకవర్గంలో ఉన్న కుల సంఘం నాయకులు వచ్చారు, కల్లుగీత కార్మికులు వచ్చారు అని మీరు ఒక నిర్ణయం తీసుకుని వచ్చిన డబ్బు ఇవాళ బ్రాందీ షాప్ అంటే చిన్న విషయం కాదండి. ఇవాళ రోడ్ల మీద ఆ డబ్బు తిన్న వాళ్ళు ప్రతి ఒక్కరు రోడ్ల మీద ఏ విధంగా తిరుగుతున్నారో, కోట్లు కోట్లు పోయినా సరే నిలబడి ఉంటున్నారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం 20% ఇచ్చింది, అమ్మిన దాంట్లో 20% ఇన్కమ్ వస్తుంది. ఇవాళ ఒక షాపు 20 లక్షలు 30 లక్షలు కూడా అమ్మే షాపులు ఉన్నాయి. 30 లక్షల రూపాయలు అమ్మిందంటే 32 ఎంతండి, 60, 30 లక్షలు అమ్మితే 20% అంటే ఎంత వస్తుంది? రోజుకి 60,000 రూపాయలు. తిరువూరులో ప్రకటించాం, గుంటూరులో ప్రకటించాం, ప్రకాశంలో ప్రకటించాం, తిరుపతి సభలో కూడా ప్రకటించాం, కర్నూలులో ప్రకటించాం, చిత్తూరులో 13 జిల్లాలు తిరిగి మా కులానికి కులవృత్తి పోయింది కాబట్టి, మా కులవృత్తి ప్రభుత్వం తీసేసుకుంది కాబట్టి, వేల కోట్ల ఇన్కమ్ వస్తుంది కాబట్టి అందులో ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు మాకు 25% షాపులు ఇవ్వాలని 2015 నుంచి 2019 వరకు భారీ బహిరంగ సభలు, 4700 మీటింగ్లు, ప్రతి మీటింగ్లు పెట్టి ప్రతి సభలను కూడా మేము కష్టపడే పోరాటం ఆ రోజుల్లో మన పెద్దలతో మేము పోరాటం చేశాం. దానికి జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, దాన్ని పట్టించుకోలేదు. ఇవాళ మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చి 10% ఇవాళ మన జాతికి ఇచ్చాడంటే అది చాలా సుఖ పరిపాలన స్టార్ట్ అయింది. మనం కూడా 10 రూపాయలు సంపాదించుకునే రోజులు దగ్గరికి వచ్చాయి. ఇవాళ 10% షాపులు వేస్తాం. రేపొద్దున్న మన జాతి వదిలేసేసి జనరల్లో పోరాడతారు. మన వాళ్ళు వెళ్ళి 10 రూపాయలు ఉంటే ఏం చేస్తారు? జనరల్లో షాపులు వేసుకుంటారు. ఇవాళ 20% అండి ఇన్కమ్ ఎంతంటే 18 సంఘం పెద్దలు మన పిల్లి శ్రీని గారు, అవునే పుట్ట నాగరాజు, వీళ్ళ అప్పారావు, వీళ్ళందరూ కూడా కష్టపడి రూరల్ కాదు పక్క జిల్లాలని పోరాటం చేసిన వ్యక్తులు నాతో పాటుగా. అవునే అటువంటి వాళ్ళందరినీ ముందు చూపులో పెట్టుకుని ఈ సంఘానికి ఏ విధంగా పంచుకుందాం, ఏ రూపాయలు వచ్చినా ఏం చేద్దాం, పెట్టుబడి ఏ విధంగా పెడదామని ఒక నిర్ణయం తీసుకుని మీరందరూ కూడా సంఘానికి, తూరు సంఘానికి ప్రెసిడెంట్గా ఒకరిని ఎన్నుకోండి. మా ఆల్రెడీ కమిటీ ఉంది. ఈ రేపు రాబోయే బ్రాందీ షాపుకి ఒక సంఘం ఏర్పాటు చేయండి. 18 సంఘాలు ప్రెసిడెంట్లు ఆల్రెడీ ఉన్నారు కాబట్టి ఆ 18 మందితో పాటుగా ఇంకా కుల సంఘంలో 12 మంది 10 మంది ఉంటారు. వాళ్ళ యూనిట్గా ఒక కమ్యూనిటీగా ఒక యూనిట్గా ఏర్పాటు చేసి 18 సొసైటీలు ఇన్వాల్వ్ చేయండి. మీ సంఘం మెయిన్ సంఘం ఇన్వాల్వ్ అవ్వండి. ఎనవల రామకృష్ణుడు గారి దగ్గరికి వెళ్ళండి. అయ్యా ఎవరు వచ్చినా సరే 2 షాపులకి ఇద్దరే మేము టెండర్ వేస్తాం, ఆ షాప్కి ఈ షాప్కి ఇద్దరే టెండర్ వేస్తాం, ఆ టెండర్ మాకు వచ్చేలా చేయండి, మీ వెనక మేము ఎన్నిదన్నుగా ఉంటామంటే కురువృద్ధుడు మంచి వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి యనమల రామకృష్ణుడు గారు కూడా మీ సంఘానికి మీరు గట్టిగా ఉంటే 2 షాపులు మన సంఘానికి వచ్చేస్తాయి. ఏమంటే ఇది కాకుండా తునిలో దాదాపుగా 2-3 బార్లు పెడతారు. ఒక బారు కూడా మాకు ఇవ్వాలని అడగాలి. ఏమంటే వీటితో పాటుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక 1000 బార్లు, ఒక 1000 నుంచి 1500 బార్లు దాకా ఉన్నాయి. ఆ బార్లో కూడా 10% మా జాతికి ఇవ్వాలి. అదే ప్రతి దుకాణం కూడా బారు కూడా మాకు లైసెన్స్ ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ఏ ప్రభుత్వం వచ్చినా సరే వాళ్ళ వెనకాల ఎన్ని దండగా నిలబడి దమ్మున్న కులమండి.